Mukunda Jewellers first ever factory outlet V A two to twelve percent charges with zero making charges లో పట్టాణం sale with zero making charges.
ఈరోజు సెకండ్ ఫైనాన్స్ కమిషన్ ఆధ్వర్యంలో ఐడియాథాన్ కార్యక్రమాన్ని నిర్వహించి సమాజంలో ఉన్నటువంటి ప్రజలను భాగస్వాములను చేసి స్టేట్ ఫైనాన్స్ కమిషన్ యొక్క విధులను, నిధులను, ఫంక్షనరీస్ను ప్రజల వద్దకు తీసుకువెళ్ళటానికి అవసరమైన సూచనలు, సలహాలు తీసుకోవటం జరిగింది. మనకందరికీ తెలుసు, భారతదేశం ప్రజాస్వామ్య వ్యవస్థ ఏర్పడ్డ తర్వాత కేంద్రంలో ఒక ప్రభుత్వం, రాష్ట్రంలో ఒక ప్రభుత్వం ఏర్పడితే ప్రజలు నిత్యం అనుభవిస్తున్నటువంటి సమస్యలకు పరిష్కార వేదిక దొరకదని డెబ్బై మూడు డెబ్బై నాలుగు రాజ్యాంగ సవరణ తీసుకువచ్చి గ్రామ పంచాయతీలకు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నికలు, రిజర్వేషన్లు పెట్టి ఆర్థిక పరిపుష్టి కల్పించి విధిగా కార్యక్రమాలను, ఫంక్షనరీస్ను, ఫంక్షన్స్ను వాళ్ళకు అందజేయాలని ఒక నిర్ణయం తీసుకొని ఒక చట్టం అందించడం జరిగింది. దురదృష్టవశాత్తు చట్టము ఉన్నప్పటికీ కూడా గతంలో నిర్లక్ష్యానికి, నిర్లిప్తానికి గురైనటువంటి గ్రామ పంచాయతీలను, మున్సిపాలిటీలను బలోపేతం చేసేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ రెండవ ఫైనాన్స్ కమిషన్ ఏర్పాటు చేసి ఈ కూర్పు కూడా పూర్తి సభ్యులతోటి, మరి మెంబర్ సెక్రటరీ స్మితా సబర్వాల్ గారితో ఏర్పాటు చేసి ఒక వినూత్నమైనటువంటి కార్యక్రమాన్ని ఆవిష్కరించి ఈరోజు ముందుకు వెళ్తూ ఉన్నాం. మా ప్రధానమైన ఉద్దేశం గ్రామాలు స్వయం ప్రతిపత్తి కలిగి అధికార వికేంద్రీకరణ జరిగి వాళ్ళ పనులు వాళ్ళే చేసుకునే విధంగా, వాళ్ళ ప్రణాళికలు వాళ్ళే వేసుకునే విధంగా ఎట్లయితే కేంద్రం వేస్తుందో, ఎట్లయితే రాష్ట్రం స్వయం ప్రతిపత్తి కలిగి ఉందో అదే రకంగా గ్రామ పంచాయతీలు, మున్సిపాలిటీలు కూడా వాళ్ళ యొక్క పరిపాలనను వాళ్ళు చేసుకునే విధంగా, వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడే విధంగా కార్యక్రమాలు రూపొందించే క్రమంలో భాగంగా మేము జిల్లాలు తిరుగుతూ ఉన్నాం, ఇతర రాష్ట్రాలలో జరుగుతున్న విషయాలను చూస్తూ ఉన్నాం. అదే రకంగా సమాజంలో ఉన్నటువంటి మరి మేధావులను, బుద్ధజీవులను కూడా పిలిచి ఏ రకంగా దీన్ని అధికార వికేంద్రీకరణ జరగాలి అనేటువంటి ఆలోచన చేస్తూ ఉన్నాం. ఆలోచనలో భాగంగా ఈరోజు గతంలో, నేను ముఖస్థుతి కాదు, గతంలో ఎన్నడూ లేని విధంగా ఐడియా తాన్ అనేటువంటి కార్యక్రమాన్ని తీసుకొచ్చి మేము పంచాయతీలను భాగస్వాములు చేస్తాం, జిల్లాలను భాగస్వాములు చేస్తాము, మున్సిపాలిటీలను భాగస్వాములు చేస్తాం, కానీ ప్రజలను భాగస్వాములు చేసి ఒక వినూత్నమైన కార్యక్రమం మరి ఈ ఈ ఐడియా తాన్ ద్వారా మేము ఆవిష్కరించడం జరిగింది. ఇందులో వచ్చినటువంటి అధికారులకు అందరికీ, ఐఏఎస్ అధికారులకు, అదే రకంగా ఉన్నటువంటి ఈ మేధో సంపత్తిని అందించడానికి పార్టిసిపెంట్గా వచ్చినటువంటి యువకులకు, యువతులకు అందరికీ మరొక్కసారి నా అభినందనలు తెలియజేసుకుంటూ, ఇలాంటి కార్యక్రమంలో ఒక ఒక యాప్ కూడా మేము డెవలప్ చేశాము. ఇది మొదటిది కాదు, ఇది అంతం కాదు, ఇది ఆరంభం మాత్రమే. వాళ్ళ యొక్క సూచనలు, సలహాలు ఇంకా ముందు కాలంలో రైటింగ్లో కూడా ఇచ్చి పంపిస్తే వాటిని కూడా మేము చేకూర్చుకొని మరి మా రిపోర్ట్లో కూడా మరి ఉంచడానికి ప్రయత్నం చేస్తాము అనేటువంటి మాట తెలియజేస్తా ఉన్నాను. యాప్ కూడా ఓపెన్ టు the people ఉన్నది, ఓపెన్ టు the public ఉంది. దాని ద్వారా మీ యొక్క సహాయ సహకారాలను అందించవచ్చు. మీ సూచనలు, సలహాలు కూడా అందించేటువంటి కార్యక్రమాన్ని మీరు ప్రజలకు అందజేయడానికి మేము సిద్ధంగా ఉన్నాము. We are working with open mind to big make the Gram Panchayat local bodies strong, strong, strong and to live live on their own without a dependent syndrome నుంచి ఇండిపెండెంట్ సిండ్రోమ్గా వాళ్ళని ఎదిగించాలనేటువంటి కార్యక్రమానికి మేము వెళుతూ ఉన్నాం అనేటువంటి మాట తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమంలో మరి మరొక్కసారి మరి అందరికీ పార్టిసిపెంట్స్కు, అధికారులకు, మరి ప్రత్యేకంగా మెంబర్ సెక్రటరీ గారికి, స్మితా సబర్వాల్ గారికి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. మేము ఇచ్చామని చెప్పలే, మీరు ఇంతమంది సమక్షంలో ఇచ్చామని చెప్పినానే ఏమైనా చెప్పినా? ఆ ప్ర ఆ పంచాయతీలు, ఆ లోకల్ బాడీలు స్వయంగా వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడటానికి అవసరమైన సూచనలు, సలహాలు తీసుకుంటున్నాం. దాన్ని నివేదిక రూపంలో ఇస్తాం, ప్రభుత్వానికి అడ్వైజ్ చేస్తాం అనేటువంటి మాట మా పరిధికి సంబంధించిన మాట చెప్తా ఉన్నాం తప్ప పరిధికి మించిన మాటలు మమ్మల్ని అడిగితే ఏం ఉపయోగం?